దేవుని సంఘమా, రక్షణ పొందిన మీరు ధన్యులు. రక్షణలో నిలిచి ఉండే మీరు ధన్యులు. ఆఖరి శ్వాస వరకు రక్షణను కాపాడుకునే మీరు ధన్యులు. ప్రభునందుండి మృతినొందు మృతులు ధన్యులు. నిన్న స్వర్ణలతక్క జ్ఞాపకార్థ కొడుకులో ప్రవక్త ఓఫీరయ్య గారు చక్కటి ఆదరణకరమైన సందేశాన్ని ఇచ్చారు. ప్రభునందు మృతినొందు మృతులు ధన్యులు అంటే మృతినొందే వరకు ప్రభునందుండేవారు ధన్యులు. చచ్చిపోయేంత వరకు కూడా ఎవరిలో ఉండాలి? ఏసయ్యలోనే ఉండాలి. ఏసయ్యకు దూరంగా, ఏసయ్యకు వేరుగా మనం చనిపోకూడదు. ఆఖరి శ్వాస వరకు యేసులో ఉండి చనిపోవాలి. వాళ్ళు ధన్యులు. ప్రభునందుండి మృతునందు మృతులు ధన్యులు. నేను ఒకటి దానికి యాడ్ చేస్తాను, ప్రభునకు వేరుగా మృతునందు మృతులు అన్యులు.